9 గంటల నుండి శ్రీ స్వామివారికి 1,00,000 తమలపాకులతో లక్షార్చన పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో భాగంగా శ్రీ స్వామివారికి పంచామృత అభిషేకం కూడా జరుపబడింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా జరగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంగతులు జరగకుండా జంగారెడ్డిగూడెం డిఎస్పీ గారైన రవిచంద్ర గారు, సిఐ గారైన రాజేష్ గారు, అలాగే లక్కవరం ఎస్ఐ గారు పోలీసు బందోబస్తు బాగా ఏర్పాటు చేశారు. సిఐ గారు, ఎస్ఐ గారు వారి సిబ్బందితో ఉదయం నుండి 6 గంటల నుండి భక్తులకు సేవలు అందిస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం ఉదయం 10 గంటల నుండి అన్నప్రసాదం కూడా ప్రారంభించడం జరిగింది. భక్తులు ఈరోజు సుమారు 20,000 నుండి 25,000 మంది ఉంటారని అంచనా వేస్తున్నాం. సుమారు 10,000 మందికి పైగా అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేశాం. భక్తులు 50 మంది శ్రీ స్వామివారి దేవస్థానంలో జరుపు హనుమత్ జయంతి సహిత కళ్యాణ మహోత్సవాల్లో పాల్గొని శ్రీ స్వామివారి కృప పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్. సహిత కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈ రోజున ఉదయం 4 గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యుల వారు వివిధ పూజా కార్యక్రమాలు చేసి ఉదయం 5 గంటల నుండి భక్తులకు శ్రీరామ్, జై హనుమాన్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం Gurvaigudem గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ maddi anjaneya swamy వారి దేవస్థానంలో.